డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం వెల్ల కామెర్ల వైద్య నిలయం శతాబ్ది ఉత్సవాలు వెల్ల గ్రామంలో తోట త్రిమూర్తుల అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేంద్ర సహాయక మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, విశిష్ట అతిథిగా రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొన్నారు. పచ్చకామెర్లకు మందు ఇవ్వడం ద్వారా వెల్ల గ్రామం విశ్వఖ్యాతి పొందిందన్నారు. అపర ధన్వంతరి వైద్యరత్న వెల్ల కామెర్ల మందు సృష్టికర్త గుండుబోగుల సూర్యారావు కామెర్ల వైద్య నిలయం శతాబ్ది ఉత్సవాల సందర్భంగా మంత్రి సుభాష్ శుభాకాంక్షలు తెలిపారు. మానవ సేవే మాధవ సేవ నినాదంతో 105 ఏళ్లుగా కామెర్లకు మందులు ఇస్తూ వెల్ల గ్రామం నుంచి విదేశాల వరకు పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారన్నారు.
Digital launch.
ఇవ్వండి ఇవ్వండి, అది ఇవ్వండి.
సూర్య.
ఓకే అండి.
శిల్పి మాధవరావు గారు కూడా రెడీగా ఉండవలసిందిగా కోరుతూ ఉన్నాం. సార్, మా ఫోటోగ్రాఫర్స్ కోరిన కోరిక ఒక్కసారి అందరూ కూడా గైడ్ అవ్వాల్సిందే కోరుతున్నాం. కొంచెం అంటే ఈ స్టేజ్ అంతా ఫోటో వస్తుందండి. సుభాష్ గారి చేతుల మీదుగా జరుగుతున్నటువంటి డిజిటల్ లాంచ్ పోస్టర్ శ్రీ గుండెబోగుల సూర్యారావు కామెర్ల వైద్య నిలయం డిజిటల్ లాంచ్. 4 తరాలను అక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ఎక్స్, అదేవిధంగా జీమెయిల్, యూట్యూబ్ తీసుకువెళ్ళేటటువంటి బిడ్డలను చూసి మురిసిపోతున్నారు వారంతా కూడా. మాటలు కాదు, కార్యక్రమాలు నిర్వహించడం ఒకటి, ఆ కార్యక్రమాలను ఆదర్శాలతో నిర్వహించడం ఒక పరిపాటి. కార్యక్రమమే అలవాటుగా మారిన సందర్భాలు. ఈరోజు ఈ చూస్తున్నటువంటి ఈ మహోన్నతమైనటువంటి కార్యక్రమం 100 ఏండ్ల చరిత్ర కలిగిన శ్రీమతి పాముల వీర్రాజమ్మ గారు, గౌరవనీయులు శ్రీ గుండుబోగుల స్వామినాయుడు గారు, వారి ఆలోచన విధానాన్ని తరువాతి తరం కూడా అదేవిధంగా ముందుకు తీసుకువెళ్ళింది. శ్రీ గుండుబోగుల లక్ష్మణరావు గారు, శ్రీమతి శ్రీదేవి దంపతులు, శ్రీ గుండుబోగుల సూర్యప్రకాష్ గారు, సూర్య సుధాకర్ మరియు శ్రీమతి కళ్యాణి దంపతులు యుఎస్ఏ. అదేవిధంగా మాజీ సొసైటీ అధ్యక్షులు కామర్ల వైద్యులు శ్రీ పాముల వీరభద్రరావు గారు మరియు శ్రీమతి లక్ష్మీ మాలతి దంపతులు. అదేవిధంగా శ్రీమతి పాముల చక్రధర
చినరాజప్ప గారికి, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారికి, బొలిశెట్టి చంద్రశేఖర్ గారికి, చిక్కాల రామచంద్రరావు గారికి, చిక్కాల దొరబాబు గారికి, దూడం శంకరనారాయణ గారికి, మున్సిపల్ చైర్మన్ శ్రీదేవి గారికి, అలాగే కర్రి చిట్టిబాబు గారికి అందరికీ నమస్కారాలు. అపర ధన్వంతరి వైద్య రత్న కామెర్ల మందు సృష్టికర్త శ్రీ గుండుబోగుల సూర్యారావు గారి కామెర్ల మందు 100వ శతాబ్ది వేడుకలకి హాజరైన అందరికీ కూడా నా శుభాకాంక్షలు. మరి 1900 సంవత్సరంలో పుట్టిన సూర్యారావు గారు కేవలం 20 సంవత్సరాలు, అంటే ఆయన వయసు 20 సంవత్సరాల్లోనే కామెర్ల మందు కనిపెట్టి, ఆ రోజుల్లో కామెర్లు వస్తే మరణం, మరి కామెర్లకి మందు సరైన మందు లేని టైంలో మరి కామెర్ల మందుని కనుగొని మరి ఎన్నో వేల జీవితాల్లో వెలుగునిచ్చి మరి 20 సంవత్సరాల్లోనే ఆ మందు కనిపెట్టారు. మరి ఈ రోజుకి 105 సంవత్సరాలు. మరి ఆ రోజుల్లో పావలాకే 1920 సంవత్సరంలో పావలాకే ఈ కామెర్ల మందు అందజేసి 105 సంవత్సరాల తర్వాత 10 రూపాయలకే మళ్ళీ అదే వైద్యాన్ని కొనసాగిస్తున్నారంటే మరి తాతలు లేకపోతే ఆయన ఇచ్చిన కీర్తిని ఇటు ఇద్దరు కుమారులు, కుమార్తె, మనవళ్ళు, మనవరాళ్ళు, అంటే నాగయ్య గారు, స్వామినాయుడు గారు, అలాగే లక్ష్మణరావు గారు, భద్రరావు గారు, అలాగే వాళ్ళ అమ్మాయి జయలక్ష్మి గారు, వీరజయమ్మ, వీర్రాజమ్మ, అలాగే మనవాళ్ళు భద్రరావు గారు, లక్ష్మణరావు గారు, వీళ్ళందరూ కూడా ఆయన కీర్తిని కొనసాగిస్తూ ఈ మందుని ఈ రోజు వరకు కూడా దిగ్విజయంగా అందరికీ అందజేస్తూ ఉన్నారు ఎంతోమంది. అలాగే ఈ రామచంద్రపురానికి ప్రత్యేక గుర్తింపు తెచ్చారు. వెళ్ళంటే దేశంలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎంతోమంది సినీ ప్రముఖులు కానీ రాజకీయ నాయకులు.
స్థాపించినటువంటి ఈ కామెర్ల వైద్యం ఆ రోజుల్లో వైద్యం ఏంటో తెలియనటువంటి రోజుల్లో ఈ ఆలోచన చేసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి అయినటువంటి గుండెబోగుల సూర్యారావు గారు. మరి ఆ సూర్యారావు గారికి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. అందులో పెద్ద ఆయన పేరు నాగయ్య గారు, రెండో ఆయన పేరు స్వామినాయుడు గారు. మరి అమ్మాయి పేరు వచ్చి వీర్రాజమ్మ. మరి స్వామినాయుడు గారికి ముగ్గురు కొడుకులు, ఒక కుమార్తె. అదేవిధంగా మరి నాగయ్య గారికి వచ్చి ఇద్దరు కొడుకులు, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. వాళ్ళందరూ కలిసి ఈరోజు పాముల బ్రదర్సు, గుండుబాగుల బ్రదర్సు అంటే సూర్యారావు గారి యొక్క అంశం నుంచి వచ్చినటువంటి వాళ్ళే అందరూ, వాళ్ళ రక్త సంబంధికులు. మరి అప్పటికీ ఇప్పటికీ కూడా 100 సంవత్సరాలు దాటినప్పటికీ కూడా ఈ కామెర్ల మందు యొక్క విశిష్టత ఒక్కసారి ప్రజలందరికీ తెలియవలసినటువంటి, ఈ రాష్ట్రానికి తెలియవలసినటువంటి అవసరం ఉందనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంట్లో ఒక విషయాన్ని ఇక్కడ గమనించాలి. 100 సంవత్సరాల క్రితం కామెర్ల వ్యాధి అనేటువంటి దాన్ని గుర్తించి, నిన్న ఒక సందర్భంగా నేను కూడా ఈ సూర్యారావు గారి ఈ వైద్యంలోకి ఎలా వచ్చారు అనేటువంటి చెప్తే ఒక సందర్భంగా వారి కుటుంబ సభ్యులు చెప్పారు, ఎవరో ఒక హిమాలయాల్లో తపస్సు చేసుకునేటువంటి ఒక స్వామీజీ గ్రామానికి రావటం, ఆయన ఒక వారం రోజులు, 4 రోజులు, 5 రోజులు ఈ గ్రామంలో ఉండటం, ఈ గ్రామంలో ఉన్న తర్వాత ఆయనకి ఈ గ్రామం నుంచి అనేక మంది సేవలు చేసిన సూర్యారావు గారి యొక్క లక్షణాలు, ఆయన యొక్క నిబద్ధత, ఆయన యొక్క పెద్దల పట్ల వారికి ఉండేటువంటి గౌరవాన్ని గుర్తించి నీకు ఒక ఉపదేశం చేస్తాను అనేటువంటి చెప్పి వారి ద్వారా, ఆ స్వామీజీ ద్వారా ఉపదేశం వల్ల వచ్చినటువంటి ఈ కామెర్ల మందుకి వైద్యం అనేటువంటిది పసర మందు అనేటువంటిది చెప్పి ఆ ఫార్ములా అక్కడి నుంచి వచ్చింది అనేటువంటిది చెప్పారు. ఏది ఏమైనా ఆ గొప్ప వ్యక్తి, ఆ మహనీయుడు.